నమస్తే అన్న అందరికీ నమస్కారం. కడప జిల్లాలో ఎన్నడూ లేని విధంగా చూసుకుంటే ఉష్ణోగ్రతలు గణనీయంగా అయితే పడిపోవడం జరిగింది. అలాగే మేము ఉదయం ఆరు గంటలకు ఎర్రగుంట్ల నుంచి కడపకైతే వస్తూ ఉన్నాము. అలాగే ఎక్కడ చూసుకున్నా సరే పొగమంచు అనేది ఎక్కువగా ఉంది. ఎదురుగా ఉన్న వాహనాలు కూడా సరిగా కనపడడం లేదు. అలాగే డ్రైవర్ అన్న చాలా నిదానంగా అయితే ముందుకు వెళుతూ ఉన్నాడు. చూడండి, పొగమంచు చూడండి, ఎదురుగా ఉన్న ఏవి కూడా కనపడడంలే. అంటే దగ్గరగా మనకు దగ్గరకు వచ్చేంత వరకు తప్పితే కానీ దూరంగా మనం చూసుకుంటే అక్కడ పొలాలు, చెట్లు అన్నీ ఉన్నాయి, అవేమీ కనపడడంలే. మొత్తం మంచు అయితే కప్పబడి ఉంది కడపలో. అలాగే మనం చూసుకుంటే ఇతర ప్రాంతాల్లో నివసించే వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు ఎలా ఉన్నాయో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. కడపలో అయితే ప్రస్తుతం పదహైదు డిగ్రీలు అలాగే పదహారు డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. అలాగే కడపలో రాయచోటి కానీ, ఉమ్మడి కడప జిల్లాలో రాజంపేట కానీ, అలాగే ఇతర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మీ యొక్క ప్రాంతాలలో వాతావరణం ఎలా ఉందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. కడపలో ఎర్రగుంట్ల నుంచి కడపకు వెళ్ళే దారిలో మనం చూసుకుంటే కమలాపురం కానీ మధ్యలో ఊర్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఊర్లలో నేనైతే వీడియో తీయడం జరిగింది. ఆ యొక్క వీడియోలో మంచు అయితే ఇలా ఉండదు పరిస్థితి. అలాగే మీ యొక్క ప్రాంతాల్లో ఎలా ఉందో తెలపండి. అలాగే ఉదయం పూట వెళ్ళేటప్పుడు ఎవరైనా పనులకు కానీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోండి.